Welcome to Vyoma current affairs today. So year రివ్యూని మనం చూస్తున్న సంగతి తెలిసిందే. అందులో భాగంగా వివిధ రాష్ట్రాల్లో కొత్తగా ఏర్పాటైన వేరువేరు స్ట్రక్చర్స్ కావచ్చు, నిర్మాణాలు, అదేవిధంగా ఇతర డెవలప్మెంట్స్ అన్ని ఈ క్లాస్లో చూద్దాం. సో ముందుగా తీర ప్రాంతాల్లోని రాష్ట్రాలను చూద్దాం. అంటే మనం గుజరాత్ మొదలుకొని వెస్ట్ కోస్ట్, ఆ తర్వాత ఈస్ట్ కోస్ట్ కు ఇటు తూర్పు తీరం అటు పశ్చిమ తీరంలోని రాష్ట్రాలను వరుసగా చూసుకుంటూ వెళ్దాం. సో ఈ సంవత్సరంలో మనకు అంటే ట్వంటీ ట్వంటీలో ఏం డెవ ఏమేమి డెవలప్మెంట్స్ అయ్యాయి అనేది చూద్దాం. సో అదేవిధంగా December month current affairs classes అన్ని అప్లోడ్ అయిపోయి ఉన్నాయి నైన్టీ నైన్ రూపీస్ కు. అండ్ అదేవిధంగా జూలై టు మనకు డిసెంబర్ వరకు కరెంట్ అఫైర్స్ కూడా యాప్ లో అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ యాప్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. వన్ నైన్టీ నైన్ రూపీస్ కే six months current affairs Vyoma మీకు అందిస్తూ ఉంది. అండ్ ఇప్పుడు మేము చెప్తున్న ఈ క్లాస్ అంతా నిపుణాలో వ్యోమా తరఫున అందించాం. సో ఈ పేపర్ అనేది దాదాపు ఒక ట్వెల్వ్ పేజెస్ ఉన్న ఈ పేపర్ అనేది మనకు వ్యోమ ఆన్లైన్ యాప్ లో, అదేవిధంగా నమస్తే తెలంగాణ యాప్ లో కూడా అందుబాటులో ఉంది. సో మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ రాస్తున్నా సరే ఇది మీకు ఉపయోగపడుతుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు చూసుకోవచ్చు. సో మనం ముందుగా వెస్ట్ కోస్ట్ నుంచి వెళ్తున్నా నేను గుజరాత్. సో గుజరాత్ తర్వాత మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ అండ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా అండ్ వెస్ట్ బెంగాల్. మధ్యలో తమిళనాడులో మనకు పెద్దగా ఇష్యూస్ ఏం లేవు కాబట్టి అది స్కిప్ చేసాము. సో ముందుగా గుజరాత్ గాన తీసుకుంటే గుజరాత్ కు పాకిస్తాన్ లోని ఇక్కడ సింధు ప్రాంతం ఉంది. మనకు సింధు ప్రాంతంతో సరిహద్దు ఉంది. అదేవిధంగా రాజస్థాన్ రాష్ట్రంతో మహారాష్ట్ర అండ్ దాద్రా అండ్ నాగర్ హవేలీ, ఇది ఒక యూనియన్ టెరిటరీ, కేంద్ర పాలిత ప్రాంతం. ఈ విధంగా మనకు గుజరాత్ కు సరిహద్దులున్న రాష్ట్రాలు. అండ్ అదే విధంగా భారతదేశంలో అతి ఎక్కువగా తీరరేఖ కలిగిన రాష్ట్రం ఏది అని అంటే గుజరాత్. మరి ఈ ట్వంటీ ట్వంటీలో గుజరాత్ ఏ అంశారీత్యా మనకు న్యూస్ లో ఉందో ఒక బ్రీఫ్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను నేను. So first of all Khadi and village industries, K V I C అంటాం. ఎంఎస్ఎంఈ అని మనకు తెలిసిందే, micro small and medium enterprises, M S M E రంగం, సూక్ష్మ లఘు సంస్థలు. ఆ సంస్థల అన్నిటి కూడా అపెక్స్ బాడీ ఏది అని అంటే కేవీఐసి అని తెలుసు మనకు, K V I C. So Khadi and village industries commission పంతొమ్మిది వందల యాభై ఆరులో దీన్ని ఏర్పాటు చేశారు. ఎంఎస్ఎంఈ సెక్టార్ కు భారతదేశంలో అత్యున్నత సంస్థ లేదా అపెక్స్ బాడీ ఏది అని అంటే కేవీఐసి అని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఇది తన తొలి సిల్క్ ప్రాసెసింగ్ ప్లాంట్ ను గుజరాత్ లో ట్వంటీ ట్వంటీ జనవరిలో ప్రారంభించింది. ట్వంటీ ట్వంటీ జనవరిలో ప్రారంభించింది, కేవీఐసి ప్రారంభించింది. సో నేరుగా డైరెక్ట్ గా అడగదగ్గ క్వశ్చన్ ఇది. కేవీఐసి తన తొలి సిల్క్ ప్రాసెసింగ్ ప్లాంట్ ను ఏ రాష్ట్రంలో ప్రారంభించింది అని చెప్పి గుజరాత్ లో.
అండ్ అదేవిధంగా మరి ఇంకా ఏమున్నాయి గుజరాత్ లో ఈ ఏడాది అంటే విక్రమ్ సారాభాయ్ ఇన్నోవేషన్ సెంటర్ ను ఏర్పాటు చేశారు. నేరుగా అడగదగ్గ క్వశ్చన్, విక్రమ్ సారాభాయ్ ఇన్నోవేషన్ సెంటర్ ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు అని అడిగితే మనం గుజరాత్ అని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ప్రపంచంలో తొలిసారిగా ఎగిరే కారును ఏ రాష్ట్రంలో తయారు చేయనున్నారు అంటే గుజరాత్ లో. సో దీని ప్లాంట్ ను అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. ఎగిరే కారు ఎగిరే కారుకు సంబంధించిన ప్లాంట్ ను మనకు గుజరాత్ రాష్ట్రంలో ఈ ఏడాది ప్రారంభించారు. అదేవిధంగా భారతదేశపు తొలి హనీ టెస్టింగ్ ల్యాబొరేటరీ, హనీ అని అంటే మనకు తేనె, honey testing laboratory honey testing ల్యాబొరేటరీని మనకు గుజరాత్ లోని ఆనంద్ జిల్లాలో ప్రారంభించారు. ఆనంద్ జిల్లా అనగానే మనకు సో వైట్ రెవల్యూషన్ లేదా శ్వేత విప్లవం అనేది గుర్తుకు రావాలి. శ్వేత విప్లవం, భారతదేశంలో శ్వేత విప్లవ పిత ఎవరంటే వర్గీస్ కురియన్, రైట్. సో ఈ విధంగా మనకు గుజరాత్ ఆయా అంశాల రీత్యా మనకు న్యూస్ లో ఉంది అని చెప్పుకోవచ్చు. అదే విధంగా ప్రస్తుతం గుజరాత్ చీఫ్ మినిస్టర్ గా విజయ్ రూపానీ ఉన్నారు. విజయ్ రూపానీ గుజరాత్ చీఫ్ మినిస్టర్ అయిన. అండ్ గుజరాత్ గవర్నర్ వచ్చేసి ఆచార్య దేవవ్రత్ ఉన్నారు. ఆచార్య దేవవ్రత్ గవర్నర్ అన్నమాట. ఆచార్య దేవవ్రత్ ఉన్నారు. సో ఇది గుజరాత్ సంబంధించింది. అండ్ గుజరాత్ తర్వాత మనం వెళ్తే మహారాష్ట్ర ఉంటుంది. సో మహారాష్ట్రకి గుజరాత్ తో సరిహద్దు ఉంది, మధ్యప్రదేశ్ రాష్ట్రంతో సరిహద్దు, మధ్యప్రదేశ్ నుంచి విడిపోయిన ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో సరిహద్దు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంతో సరిహద్దు, Karnataka and then Goa. So ఇక్కడ క్లియర్ గా మీరు చూడొచ్చు, గోవా, కర్ణాటక, తెలంగాణ అండ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్ అండ్ మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ అండ్ గుజరాత్, ఇన్ని రాష్ట్రాలతోటి సరిహద్దు ఉన్న రాష్ట్రం ఏది అని అంటే మహారాష్ట్ర. మరి మహారాష్ట్ర ఎందుకు న్యూస్ లో ఉంది ఈ ఏడాది అంటే చాలా అంశాలు ఉన్నాయి. ఒకటి, ప్రవేశికను పాఠశాలలో చదవడము తప్పనిసరి చేస్తూ నిర్ణయం తీసుకుంది. ప్రవేశిక అంటే మనకు తెలుసు ప్రియాంబుల్ అని చెప్పి, ప్రియాంబుల్. సో భారత రాజ్యాంగంలో మొట్టమొదటిగా మనకు కనిపించేది ఏంటి అని అంటే ప్రవేశిక. సో ప్రవేశిక అన్న కాన్సెప్ట్ ను మనం ఎక్కడి నుంచి తీసుకున్నామంటే అమెరికా నుంచి తీసుకున్నాము. So twenty twenty January twenty sixth ఈ ఇది అంశం అన్నది అమల్లోకి వచ్చింది. ప్రవేశికను చదవడం పాఠశాలలో తప్పనిసరి చేశారు. అండ్ ఇది ఒక అంశము. అండ్ అదే విధంగా భారతదేశపు తొలి ఇంటర్ సిటీ ఎక్స్ప్రెస్ బస్సును ముంబై పూణే, ముంబై పూణే, ముంబై పూణే భారతదేశపు తొలి ఇంటర్ సిటీ ఎలక్ట్రిక్ బస్సును ముంబై పూణేలలో ప్రారంభించారు. అండ్ నెక్స్ట్, వ్యవసాయ ఔషధ ఉత్పత్తులకు ప్రపంచంలోనే అతిపెద్ద ఎక్స్పోర్ట్ కోల్డ్ జోన్ ముంబై విమానాశ్రయంలో ఏర్పాటు చేశారు. ఈ అంశం రీత్యా కూడా మనకు మహారాష్ట్ర న్యూస్ లో ఉంది. సో వ్యవసాయ అండ్ యాజ్ వెల్ యాజ్ ఔషధ ఉత్పత్తులకు సంబంధించి ప్రపంచంలోనే అతిపెద్ద కోల్డ్ ఎక్స్పోర్ట్ కోల్డ్ జోన్ ను ముంబై విమానాశ్రయంలో ఏర్పాటు చేశారు. అండ్ అదేవిధంగా భారతదేశంలో కోవిడ్ నైన్టీన్ కు ప్రత్యేక ఆసుపత్రిని ముంబైలో రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసింది. అండ్ then అదేవిధంగా మహారాష్ట్ర ప్రజల అందరికీ కూడా ఉచిత బీమా సౌకర్యాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది. మహాత్మా జ్యోతిబా పూలే జన్ ఆరోగ్య యోజన పథకంలో భాగంగా దీన్ని తీసుకొని వచ్చారు. అండ్ అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద ప్లాస్మా థెరపీ ట్రయల్ ను మహారాష్ట్రలో ప్రాజెక్ట్ ప్లాటినా పేరుతో ప్రారంభించారు. నేరుగా అడుగుతారు, ప్రాజెక్ట్ ప్లాటినా ఇటీవల న్యూస్ లో నిల్చొని ఉంది. సో ప్రాజెక్ట్ ప్లాటినా అంటే ఏంటి అని చెప్పి అడిగే అవకాశం ఉంది. సో ఇదేంటి అంటే ప్రపంచంలోనే అతిపెద్ద ప్లాస్మా థెరపీ ట్రయల్, దీన్ని మహారాష్ట్రలో ప్రాజెక్ట్ ప్లాటినా పేరుతోటి అందుబాటులోకి తెచ్చారు. అండ్ అదేవిధంగా ఆసియాలోనే అతిపెద్ద ఏషియన్ కాంటినెంట్, ఏషియన్ కాంటినెంట్ అతిపెద్ద, అదే మనం వరల్డ్ గాన తీసుకుంటే రెండవ అతిపెద్ద, రెండవ అతిపెద్ద ఆసియాలో అతిపెద్ద, ప్రపంచంలో రెండవ అతిపెద్ద డేటా సెంటర్ ను మనకు ఎక్కడ ప్రారంభించారంటే ముంబైలో ప్రారంభించారు. మహారాష్ట్ర రాజధాని financial capital city of India ముంబైలో ప్రారంభించారు. అదేవిధంగా మహిళల చిత్రాలను ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఏర్పాటు చేసే భారత నగరంగా తొలి భారత నగరం ఏది అని అడుగుతారు, ముంబై. సో ముంబైలో వచ్చిన ఈ మార్పులన్నింటినీ కూడా మీరు అబ్జర్వ్ చేయాలి. హిందీ వాళ్ళలో ముంబై రెండు వేల ఇరవైలో ఎందుకు వార్తల్లో ఉంది అని చెప్పి అడగవచ్చు. ఇప్పుడే ఇప్పుడే మనం చెప్పుకున్నాం, ఆసియాలో అతిపెద్ద, ప్రపంచంలో రెండు రెండో అతిపెద్ద డేటా సెంటర్, అదేవిధంగా ట్రాఫిక్ సిగ్నల్ సంబంధించి, అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన కోల్డ్ స్టోరేజ్ సంబంధించి పైవన్నీ అని చెప్పిస్తారు. సో పైవన్నీ అని ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఆసియాలోనే తొలి సౌర ఆధారిత టెక్స్టైల్ మిల్, రైట్, సౌర ఆధారిత టెక్స్టైల్ మిల్, సౌర ఆధారిత టెక్స్టైల్ మిల్ మహారాష్ట్రలో పర్బనీ జిల్లాలో ఏర్పాటు చేయనున్నారు. పర్బనీ జిల్లాలో ఏర్పాటు చేయనున్నారు. అండ్ అదేవిధంగా భారతదేశంలో తొలి మొబైల్ కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ సరఫరా యూనిట్ ను మహారాష్ట్రలోని పూణేలో మనకు ప్రారంభించారు. రైట్, సో మళ్ళీ చెప్తున్నాను, భారతదేశంలో తొలి మొబైల్ కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్ సరఫరా యూనిట్ ను పూణేలో ప్రారంభించారు. అండ్ భారతదేశంలో ప్రధాన పదమూడవ ఓడరేవు మహారాష్ట్రలో వధ్వాన్ లో రానుంది. ప్రధాన ఓడరేవు, ఓకే, ప్రధాన ఓడరేవులు మనకి పదమూడవది, ఇప్పుడు పన్నెండు ఉన్నాయి, పదమూడవది మనకి ఎక్కడ రానుందంటే వధ్వాన్ లో రానుంది. సో ఇది మనకు మహారాష్ట్రకు సంబంధించిన అంశం. అండ్ మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్ గా ఉద్ధవ్ థాకరే ఉన్నారు. అండ్ అదే విధంగా మహారాష్ట్ర గవర్నర్ గా భగత్ సింగ్ కొష్యారి ఉన్నారు. అయితే ఈ భగత్ సింగ్ కొష్యారి గోవాకు కూడా అడిషనల్ ఛార్జ్, అదనపు బాధ్యతను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. రైట్, సో ఇది అంశం. అండ్ మనం గోవా రాష్ట్రంలో ఈ సంవత్సరంలో గోవా రాష్ట్రంలో ఓకే చిన్న డెవలప్మెంట్స్ చూద్దాం. మరి గోవాకు ఏ రాష్ట్రాలతో సరిహద్దు ఉందంటే మహారాష్ట్రతో కర్ణాటక, ఈ విధంగా రెండు రాష్ట్రాలతో మన గోవాకు సరిహద్దు ఉంది. సో గోవా ఏ అంశాల రీత్యా వార్తల్లో ఉంది ఈ ఈ ఏడాది ట్వంటీ ట్వంటీలో అంటే భారతదేశంలో వ్యవసాయము అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల విద్యుత్ అవసరాలకు గ్రీన్ ఎనర్జీ లేదా హరిత శక్తిని ఉత్పత్తి చేసేందుకు ఉద్దేశించిన తొలి convergence project, right? So important, ఇది కూడా మనకు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సౌరశక్తికి సంబంధించి లేదా గ్రీన్ ఎనర్జీకి సంబంధించి ఎక్కడ పాయింట్ వచ్చినా ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. సో మళ్ళీ రిపీట్ చేస్తాను, భారతదేశంలో వ్యవసాయము అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల విద్యుత్ అవసరాలకు గ్రీన్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేయడం కోసం, హరిత శక్తిని ఉత్పత్తి చేసేందుకు కోసము తొలి కన్వర్జెన్స్ ప్రాజెక్టును మనకు ఏ రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ చేశారు అని అంటే గోవా రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ చేశారు. సో ఇంతకు మించి పెద్ద ఇష్యూస్ ఏం లేవు గోవాలో. మరి ప్రస్తుతం గోవా చీఫ్ మినిస్టర్ గా ప్రమోద్ సావంత్ ఉన్నారు. ప్రమోద్ సావంత్ గోవా సీఎం గా ప్రమోద్ సావంత్ ప్రమోద్ సావంత్ ఉన్నారు. అండ్ ఇంతకుముందు చెప్పినట్టు గోవా గవర్నర్ గా మనకు అదనపు బాధ్యతలను మహారాష్ట్ర గవర్నర్ భగత్ సింగ్ కోశ్యారీనే నిర్వహిస్తూ ఉన్నారు. అండ్ then Karnataka రాష్ట్రానికి వెళ్దాం. సో కర్ణాటక రాష్ట్రం దక్షిణ భారతదేశంలోని దా అన్ని రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉన్న రాష్ట్రం. దక్షిణ భారతదేశంలో వైశాల్యం రీత్యా అతిపెద్ద రాష్ట్రం మనకు కర్ణాటక. మహారాష్ట్రతో సరిహద్దు ఉంటుంది, తెలంగాణతో సరిహద్దు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్తో సరిహద్దు ఉంటుంది, అదేవిధంగా తమిళనాడుతో సరిహద్దు ఉంటుంది, అండ్ then కేరళతో, ఓకే కేరళతో కూడా సరిహద్దును కలిగి ఉన్న రాష్ట్రమే. దాదాపు మీరు చూస్తే అన్ని దక్షిణాది రాష్ట్రాలు Kerala, Tamil Nadu, Andhra Pradesh, Telangana and okay north మహారాష్ట్రతో ఇది అండ్ ఈ విధంగా గోవాతో కూడా సరిహద్దును కలిగి ఉంటుంది కర్ణాటక రాష్ట్రం గోవా. సో ఈ ఏరియాలో మనకు గోవా ఉంటుంది, ఇక్కడ చూడండి గోవా. సో ఈ విధంగా ఇన్ని రాష్ట్రాలతో దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంది కర్ణాటక. మరి కర్ణాటక చీఫ్ మినిస్టర్ గా ప్రస్తుతం యడ్యూరప్ప ఉన్నారు, యడ్యూరప్ప. అండ్ కర్ణాటక గవర్నర్ గా వాజుభాయ్ వాలా ఉన్నారు, వాజుభాయ్ వాలా. అండ్ మరి కర్ణాటక ఈ ఏడాది మనకు ఏ అంశాల రీత్యా న్యూస్ లో ఉంది అని మనం చూస్తే భారతదేశపు తొలి culinary arts museum lim Limca book of records లో చోటు సంపాదించింది. రైట్, కలినరీ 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 అంటే వంటకు సంబంధించింది. ఆర్ట్స్ మ్యూజియం ఆర్ట్స్ మ్యూజియం మనకు okay Limca book of records లో చోటు సంపాదించింది. అండ్ ఈ అంశం రీత్యా అదేవిధంగా భారతదేశపు తొలి mobile COVID nineteen testing lab ను బెంగళూరులో ప్రారంభించారు. సో భారతదేశపు తొలి mobile COVID COVID nineteen testing lab testing lab ను మనకు బెంగళూరులో, కర్ణాటక రాజధాని బెంగళూరులో ప్రారంభించారు. రైట్, సో ఈ అంశం రీత్యా మనకు కర్ణాటక న్యూస్ లో ఉంది. And then Kerala. So కేరళకు కర్ణాటక రాష్ట్రంతో అదేవిధంగా తమిళనాడు రాష్ట్రంతో సరిహద్దు అనేది ఉంది. అండ్ పౌరసత్వ సవరణ చట్టానికి వ్యతిరేకంగా తీర్మానాన్ని ఆమోదించిన తొలి రాష్ట్రం, భారతదేశ తొలి రాష్ట్రం ఏది అని అంటే కేరళ. సో ఈ అంశం ఇంకా ఇప్పటికి కూడా ఆ రాష్ట్రంలో చర్చనీయాంశంగానే ఉంది. అండ్ అదేవిధంగా కేంద్రం ఇటీవలే మనకు వ్యవసాయ చట్టాన్ని తెచ్చింది. ఈ వ్యవసాయ చట్టాలను కూడా మా రాష్ట్రంలో, కేరళ రాష్ట్రంలో అమలు చేయమని చెప్పి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర మంత్రివర్గం చెప్పింది. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయండి అని చెప్పి గవర్నర్ను ఇప్పటికే రెండు సార్లు కోరారు. రాష్ట్ర శాసనసభ సమావేశాలను నిర్వహించండి అని కోరారు. కానీ మహారాష్ట్ర కేరళ గవర్నర్ దాన్ని తిరస్కరించారు. ఇప్పటిదాకా సమావేశాలు ఏర్పాటు చేయలేదు. కేరళ ముఖ్యమంత్రిగా మన ప్రస్తుతం పినరాయి విజయన్ ఉంటే ఆ రాష్ట్ర గవర్నర్ గా అరీఫ్ మహమ్మద్ ఖాన్ ఉన్నారు. అరీఫ్ మహమ్మద్ ఖాన్ బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఎందుకంటే ఆర్టికల్ వన్ సెవెంటీ ఫోర్ ఈ కేరళ అంశానికి సంబంధించి, రాజస్థాన్ అంశానికి సంబంధించి న్యూస్ లో ఉంది ఇప్పుడు. అదేవిధంగా ఆర్టికల్ వన్ సిక్స్టీ త్రీ కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ కేరళ మంత్రివర్గం ఆ సిఫారసు చేసింది సమావేశాన్ని పరచమని, శాసనసభ సమావేశము ఏర్పాటు చేయండి అని చెప్పి, కానీ గవర్నర్ తిరస్కరించారు. అయితే ఆర్టికల్ వన్ సెవెంటీ ఫోర్ ప్రకారము సమావేశాల సమావేశపరచడము గవర్నర్ కున్న అధికారం, కానీ అది మంత్రివర్గం సిఫారసు మేరకే జరగాలి అని చెప్పి సుప్రీంకోర్టు మనకు రెండు వేల పదహారులో ఇప్పటికే తీర్పు ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఈ అంశం అనేది మనకు న్యూస్ లో ఉంది, రైట్? సో గుర్తుపెట్టుకోవాలి ఆస్పిరెంట్స్. అండ్ అదేవిధంగా భారతదేశపు తొలి సూపర్ ఫ్యాబ్ ల్యాబ్ ను కేరళలోని కొచ్చిలో ఏర్పాటు చేశారు. సో సూపర్ ఫ్యాబ్ ల్యాబ్ రా భారతదేశంలో తొలిసారిగా ఎక్కడ ఏర్పాటు చేశారు అని అడుగుతారు. ఓకే, కొచ్చిలో ఏర్పాటు చేశారు అని చెప్పాలి. సో అమెరికాకు చెందిన ఎంఐటితో కేరళ ఈ దీని ఏర్పాటుకు సంబంధించి ఒప్పందాన్ని కుదుర్చుకుంది. సో ఎంఐటి అనే ఆ సంస్థకు అమెరికాలో కాకుండా ఇతర దేశాల్లో ఈ తరహా సౌకర్యాన్ని కలిగి ఉండడం ఇదే మొట్టమొదటిసారి. అండ్ then అదేవిధంగా పేదలకు ఉచితంగా బ్రాడ్బ్యాండ్ సౌకర్యం ట్వంటీ ట్వంటీ కల్పించేందుకు కేరళ నిర్ణయించిందనమాట. బ్రాడ్బ్యాండ్ సౌకర్యాన్ని రెండు వేల ఇరవై డిసెంబర్లో కేరళ అందుబాటులోకి తెచ్చింది. సో ఈ ఘనత సాధించిన మొట్టమొదటి భారతదేశపు రాష్ట్రం ఏది అని అంటే కేరళ. అండ్ అదేవిధంగా భారత నావికా దళానికి చెందిన అతిపెద్ద సౌర విద్యుత్ ప్రాజెక్టును కేరళలోనే ప్రారంభించారు. కేరళలో కన్నూరు జిల్లాలో ఎజిమాలా నావెల్ అకాడమీ ఉంటుంది, అక్కడ దీన్ని అందుబాటులోకి తెచ్చారనమాట. అదేవిధంగా భారతదేశపు తొలి సౌర ఆధారిత, సో సౌర సౌర ఎక్కడొచ్చినా కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. సో ఇంతకుముందు మనం చూసాం కేరళలోనే సౌర ఆధారితకు సంబంధించినవి చాలా వచ్చాయి ఈ ఏడాది. సౌర ఆధారిత మినియేచర్ ట్రైన్ ను కేరళలో ప్రారంభించారు. అదేవిధంగా ఏనుగుల కోసం ప్రపంచంలోనే అతిపెద్ద కేర్ అండ్ క్యూర్ సెంటర్ ను కూడా కేరళలోనే ఏర్పాటు చేయబోతున్నారు. అదేవిధంగా భారతదేశంలో తొలిసారిగా కేరళలోని వెల్లయాని పుంచక్కరి వరి క్షేత్రంలో విల్లో వార్బులార్ అనే పక్షి కనిపించింది. సో చాలా అరుదుగా ఇది కనిపిస్తూ ఉంటుంది, విల్లో వార్బులార్ అనే పక్షి కనిపించింది. సో ఇది మనకు కేరళకు సంబంధించిన అంశాలు. And then Andhra Pradesh. So Andhra Pradesh మనకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. అండ్ ఆ రాష్ట్ర గవర్నర్ గా బిశ్వభూషణ్ హరిచందన్ ఉన్నారు, బిశ్వభూషణ్ హరిచందన్. సో ఆంధ్రప్రదేశ్ ఏ అంశానికి సంబంధించి న్యూస్ లో ఉందో బ్రీఫ్ గా చూద్దాం. So German development bank కేఎఫ్డబ్ల్యూతో ఆంధ్రప్రదేశ్ ఏడు వందల పది పదకొండు కోట్ల ఒక అవగాహన ఒప్పందాన్ని కుదుర్చుకుంది. So zero budget natural farming కోసం దీన్ని ఏం చేయనుంది. ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్, ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ రాసే ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ అంశాలు కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆంధ్రప్రదేశ్ మనకు రూపాయలు ఏడు వందల పదకొండు కోట్లతో అవగాహన ఒప్పందం జర్మన్ డెవలప్మెంట్ బ్యాంక్ కేఎఫ్డబ్ల్యూతో కుదుర్చుకుంది. దీనికి సంబంధించింది అని చెప్పి అడగవచ్చు. జీరో బడ్జెట్ న్యాచురల్ ఫార్మింగ్ ఇది ఉపయోగపడుతుంది. అదేవిధంగా రాష్ట్ర శాసన మండలిని రద్దు చేయాలని కోరుతూ జనవరి ట్వంటీ సెవెంత్ ట్వంటీ ట్వంటీన ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఒక బిల్లును ఆమోదించింది. అండ్ అదేవిధంగా జగనన్న అమ్మఒడి పథకాన్ని కూడా ఈ సంవత్సరం ప్రారంభించారు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాల పిల్లలను పాఠశాలలకు పంపితే తల్లులకు ఆర్థిక సాయం ఇందులో భాగంగా ఇస్తారు. అండ్ చాలా స్కీమ్స్ కూడా లాంచ్ అయ్యాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఏడాది. అండ్ అదేవిధంగా భారతదేశపు తొలి పళ్ల రైలు ఫ్రూట్స్ ట్రైన్ ఫ్రూట్స్ ట్రైన్ మనకు ఆంధ్రప్రదేశ్లోని తాడిపత్రి నుంచి ముంబైకి ప్రయాణించింది. అదేవిధంగా ఈ సందర్భంగా ఇంకోటి కూడా ఇక్కడ మీకు నేను చెప్తాను. దక్షిణ భారతదేశంలో తొలి కిసాన్ రైలు కిసాన్ రైలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఢిల్లీకి వెళ్ళింది, అనంతపురం నుంచి ఢిల్లీకి వెళ్ళింది. మొట్టమొదటి కిసాన్ రైలు మనకు మహారాష్ట్ర నుంచి బీహార్కు వెళ్ళింది. బట్ రెండవ ట్రైన్ భారతదేశంలోనే రెండవ కిసాన్ రైలు ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం నుంచి ఢిల్లీకి వెళ్ళింది. దక్షిణ భారతదేశంలో దాన్ని మనం తొలి ట్రైన్ గా పరిగణించాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా తొలి ఫ్రూట్స్ ట్రైన్ పళ్ళ ట్రైన్ ఆంధ్రప్రదేశ్ లో తాడిపత్రి నుంచి ముంబైకి ప్రయాణించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ లో తొలి దిశ పోలీస్ స్టేషన్ తొలి దిశ పోలీస్ స్టేషన్ ఏ రాష్ట్ర ఏ ఏ జిల్లాలో ప్రారంభించారని చెప్పి అడగవచ్చు. సో మనకు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో ప్రారంభించారు. మహిళలు అదేవిధంగా బాలికలపై జరిగే దాడి కేసులను మాత్రమే ఇది పరిశీలిస్తూ ఉంటుంది. దిశ పోలీస్ స్టేషన్ మొట్టమొదటి దిశ పోలీస్ స్టేషన్ ఇది రాజమహేంద్రవరంలో ఫిబ్రవరి ఎయిత్న ప్రారంభించారు. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన బ్రీఫ్ గా అంశాలు. And then Orissa. So Orissa రాష్ట్రానికి West Bengal, Jharkhand, Chhattisgarh and then Andhra Pradesh ఈ నాలుగు రాష్ట్రాలతో సరిహద్దు అనేది ఉంటుంది. అండ్ ఒరిస్సా రాష్ట్రానికి ప్రస్తుతం గవర్నర్ గా మనకు గణేష్ లాల్ ఉన్నారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నవీన్ పట్నాయక్ ఉన్నారు, నవీన్ పట్నాయక్. సో మరి ఒరిస్సా రాష్ట్రం ఏ అంశాల రీత్యా న్యూస్ లో ఉంది అని అంటే భారతదేశపు మొట్టమొదటి వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ భువనేశ్వర్లో ఏర్పాటు చేశారు. Waste to energy plant waste to energy plant భువనేశ్వర్లో ఏర్పాటు చేశారు. అదేవిధంగా స్వయం సహాయక సంఘాలకు మిషన్ శక్తి పేరుతో మిషన్ శక్తి పేరుతో ఒక ప్రత్యేక డిపార్ట్మెంట్ ను ఒడిశా ప్రభుత్వము ప్రారంభించింది. అండ్ అదేవిధంగా భారతదేశపు అతిపెద్ద కోవిడ్ ఆసుపత్రి ఒరిస్సాలో రానుంది. ఇంతకుముందు మనం చూసాం మొట్టమొదటి ఆసుపత్రి రిలయన్స్ ముంబైలో ఏర్పాటు చేయనుంది. కానీ అతిపెద్ద కోవిడ్ ఆసుపత్రి ఏ రాష్ట్రంలో రానుంది అంటే ఒడిస్సాలో రానుంది. అండ్ గిరిజన హాస్టళ్లకు ఐఎస్ఓ సర్టిఫికేట్ ఇచ్చిన తొలి రాష్ట్రంగా ఒరిస్సా మరొక ఘనతను దక్కించుకుంది. అదేవిధంగా ఒరిస్సాలోని వెంకట్రాయ్పూర్, నోలిసాహి, ఇది చాలా ఇంపార్టెంట్ ఈ పర్టికులర్ పాయింట్. వెంకట్రాయ్పూర్, నోలిసాహి గ్రామాలను సునామీ సంసిద్ధ గ్రామాలుగా యునెస్కో ప్రకటించింది. సో ఈ ఘనత సాధించిన భారతదేశపు తొలి గ్రామాలు ఇవే, ప్రపంచపు తొలి గ్రామాలు ఇవే, హిందూ మహాసముద్ర పరిధిలో ఉండే గ్రామ తొలి రెండు గ్రామాలు కూడా ఇవే. ఈ విధంగా ఏ యాంగిల్లో క్వశ్చన్ వచ్చినా మనకి ఇదే ఆన్సర్ అవుతుంది. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఇవి ఈ ఘనత సాధించిన తొలి రెండు గ్రామాలు ఇవే. అండ్ హిందూ మహాసముద్రం పరిధిలో కూడా ఇవే ఈ ఘనతను సాధించాయని సందర్భంగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ then అదేవిధంగా మల వ్యర్థ నిర్వహణలో మంచి పనితీరు కనబరిచినందుకు ఒరిస్సా రాజధాని Bhubaneswar I S O nine thousand one two thousand fifteen certificate దక్కించుకుంది. సో ఈ ఘనత సాధించిన తొలి భారత నగరం భువనేశ్వర్. సో భువనేశ్వర్ సంబంధించి భువనేశ్వర్ ఎందుకు వార్తల్లో నిలిచింది అని చెప్పి అడగొచ్చు. రెండు అంశాలు, వేస్ట్ టు ఎనర్జీ ప్లాంట్ భువనేశ్వర్ లోనే వచ్చింది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్టుగా మల వ్యర్థ నిర్వహణలో మరి దీనికి ఐఎస్ఓ సర్టిఫికేషన్ వచ్చింది. ఈ రెండు అంశాల రీత్యా మనకు ఒరిస్సా అనేది న్యూస్ లో ఉంది. అండ్ ఓకే భువనేశ్వర్ అండ్ మిగతా అంశాలు కూడా మనం చూసాం ఒరిస్సాకు సంబంధించి. అండ్ అదే విధంగా వెస్ట్ బెంగాల్. సో వెస్ట్ బెంగాల్ ఏ ఎప్పుడు నేర్చుకున్నా మ్యాప్లతో సహా నేర్చుకుంటే మనకు జాగ్రఫీ పైన బాగా పట్టు వస్తుంది. చూడండి ఇక్కడ వెస్ట్ బెంగాల్ కి బంగ్లాదేశ్ తో సరిహద్దు ఉంది. అండ్ అదే విధంగా భూటాన్ తో సరిహద్దు ఉంది, నేపాల్ తో సరిహద్దు ఉంది. ఇక్కడ చూస్తే అస్సాంతో సరిహద్దు ఉంది, సిక్కింతో సరిహద్దు ఉంది. ఇక్కడ మీరు చూడండి అస్సాం రాష్ట్రము అన్ని ఈశాన్య రాష్ట్రాలతో సరిహద్దును కలిగి ఉంటుంది except Sikkim, right? So easy ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. మనకు మిగతా ఏవైతే ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయో అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, ఈ అన్ని రాష్ట్రాలతోటి అస్సాంకు సరిహద్దు ఉంటుంది. ఈ విధంగా అస్సాం స్ప్రెడ్ అయి ఉంటుంది అనమాట మనకు ఈ విధంగా. కానీ సిక్కిం రాష్ట్రంతో మాత్రం అస్సాంకు సరిహద్దు ఉండదు. కారణం ఏంటంటే మధ్యలో మనకు బంగ్లాదేశ్ రాష్ట్రం అనేది వచ్చింది. So Bangla sorry West Bengal West Bengal రాష్ట్రం మధ్యలో వస్తుంది. అస్సాంకి సిక్కిం మధ్య మనకు వెస్ట్ బెంగాల్ అనేది వస్తుంది. సో వెస్ట్ బెంగాల్ కి ఈ విధంగా మనకు సరిహద్దు అనేది మూడు దేశాలతో ఉంది. అదేవిధంగా బీహార్తో, జార్ఖండ్తో అండ్ then Orissa రాష్ట్రంతో కూడా సరిహద్దు అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ చూడొచ్చు మీరు ఒరిస్సా రాష్ట్రంతో వెస్ట్ బెంగాల్ కు సరిహద్దు అనేది ఉంటుంది. సో ప్రస్తుతం వెస్ట్ బెంగాల్ ముఖ్యమంత్రిగా మమతా బెనర్జీ ఉన్నారు. అండ్ ఆ రాష్ట్ర గవర్నర్ గా జగ్ జగదీప్ ధన్కర్ ఉన్నారు, జగదీప్ ధన్కర్. అండ్ మనకు ఒరిస్సాలో అతి త్వరలో ఎన్నికలు కూడా జరగనున్నాయి. ఒరిస్సాలో రెండు వందల తొంభై నాలుగు శాసనసభ స్థానాలు అనేవి ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కూడా దాదాపు ఎన్ని స్థానాలే ఉండేవి శాసనసభలో. ఆ విధంగా కోరిలేట్ చేసుకొని గుర్తుపెట్టుకోవచ్చు. మరి వెస్ట్ బెంగాల్ స్టేట్ మనకు ట్వంటీ ట్వంటీలో ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏమేమి ఉన్నాయంటే, కోల్కతా పోర్ట్ జనవరి నాటికి నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. సో దీని పేరును ఇప్పుడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ పోర్ట్ అని చెప్పి మార్చారనమాట. అదేవిధంగా భారతదేశ తొలి భారతదేశంలోనే తొలిసారిగా నీటిలో మెట్రో సౌకర్యం, అండర్ వాటర్ మెట్రో అంటాం కదా, అండర్ వాటర్ మెట్రో మనకు రెండు వేల ఇరవై రెండు నాటికి కలకత్తాలో అందుబాటులోకి రానుంది. సో రెండు వేల ఇరవై రెండులో భారతదేశం డెబ్బై ఐదవ స్వాతంత్ర దినోత్సవం కూడా జరుపుకోబోతుంది. అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ల్యాండ్ మార్క్స్ అన్ని కూడా మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అండ్ మెట్రోకి సంబంధించి మనం ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తాను. ఇటీవలే భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభించారు ఢిల్లీలో తొలి driverless metro, right? Driverless metro G P S తో సహాయంతో అది కొనసాగుతూ ఉంటుంది. అదేవిధంగా భారతదేశపు తొలి డిజిటల్ పార్సల్ లాకర్ సర్వీస్ ను కోల్కతాలో పోస్టల్ శాఖ ప్రారంభించింది. అండ్ అదేవిధంగా ప్రపంచంలోనే అతిపెద్ద సౌర వృక్షాన్ని అతిపెద్ద సౌర వృక్షాన్ని సో సోలార్ ట్రీ అంటాం దీన్ని, పశ్చిమ బెంగాల్లోని దుర్గాపూర్ లో అందుబాటులోకి తెచ్చారు. దుర్గాపూర్ బాగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా భారతదేశపు తొలి టైర్ పార్కును కోల్కతాలో అందుబాటులోకి తెచ్చారు, టైర్ పార్క్. అండ్ అంటే వేస్ట్ టైర్స్ ని తీసుకొని దానిలోంచి అవసరమైనవి తయారు చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా ప్రపంచంలోని తొలి ట్రామ్ లైబ్రరీ, ట్రామ్ అని మీరు ఒకసారి గూగుల్లో కొట్టండి, మీకు అది ఓపెన్ అవుతుంది. సో ట్రామ్ లో లైబ్రరీని ఏర్పాటు చేసిన ఘనత ఏ ఏ నగరంలో వచ్చింది అంటే కలకత్తా నగరానికి వచ్చింది. సో ఇవి మనకు ఓకే ఈ పర్టికులర్ క్లాస్ లో తీర రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు డిస్కస్ చేశాం. ట్వంటీ ట్వంటీలో మెయిన్ ఇష్యూస్ అన్నమాట. ఈ విధంగా మ్యాపులతోటి రాష్ట్రాల వారీగా చదువుకుంటూ వెళ్తే తొందరగా గుర్తుండడం పాటు సీఎం, అదేవిధంగా ఓకే ఏ రాష్ట్రాలతో ఇతర రాష్ట్రాల సరిహద్దు ఉంది అన్న అంశం కూడా బాగా పట్టు లభిస్తుంది. మరొక అంశంతో నెక్స్ట్ క్లాస్ లో కలుద్దాం. Thank you very much.